అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెంలో నాలుగు వందల ఎకరాలకు సంబంధించి వంద కోట్ల రూపాయల స్కామ్ కు టీడీపీ నేతలు తెరలేపారని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు.
డాక్యార్డ్ ఉద్యోగుల సేవలు ప్రశంసనీయం. ఇండియన్ క్రికెటర్ కోన శ్రీకర్ భరత్. ఉన్నత విద్యాభ్యాసంతోనే విద్యార్థులకు అపారమైన ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయని ఇండియన్ క్రికెటర్ కోన శ్రీకర్ భరత్ అన్నారు.
మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ.
ఆదివారం ఎన్ఏడి జంక్షన్ కాకాని నగర్ కేటీబీ కళాక్షేత్రంలో విద్య, క్రీడల్లో రాణిస్తున్న సుమారు ముప్పై ఐదు మంది విద్యార్థులకు క్రికెటర్ భరత్ చేతుల మీదుగా విద్యా ప్రోత్సాహకాలను అందజేశారు.
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు మరియు మండలానికి చెందిన ఇద్దరు ముగ్గురు నాయకులతో కలిసి ఓ రెవెన్యూ డివిజన్ స్థాయి అధికారి పాత బలంతోనే ఈ స్కామ్కు స్కెచ్ వేశారని, దానికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని ఆయన అన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తన తండ్రి కూడా డాక్యార్డ్ ఉద్యోగి అని, ఆయన సంపాదనతోనే తాను అంచెలంచెలుగా క్రికెట్లో ఎదుగుతూ వచ్చానన్నారు.
ఇప్పటికే ఇక్కడ జరుగుతున్న స్కామ్ గురించి కూటమి భాగస్వామి బీజేపీ పార్టీ నాయకుడు అడిగర్ల రాంబాబు అనకాపల్లి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారని ఆయన గుర్తు చేశారు.
కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరైన ప్రముఖ వైద్యులు న్యూరాలజిస్ట్ ఇందాల వెంకట రాజేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సమాజానికి తమ వంతు చేయూతను అందించాలన్నారు.
కంపెనీల పేరుతో నాలుగు వందల ఎకరాల భూమికి బినామీ రైతులతో ఆక్రమించుతున్నారని, ఏ కంపెనీ ఏర్పాటు చేస్తున్నారో కూడా చెప్పనప్పటికీ అధికారులు హడావుడితో తెలుగుదేశం పార్టీ నాయకులకు సహకరిస్తూ ఈ భారీ స్కామ్కు తోడ్పాటు అందిస్తున్నారని ఆయన అన్నారు.
అప్పుడే పేదరికం తగ్గుతుందన్నారు. విద్యా ప్రోత్సాహకాలు పిల్లలకు మరింత స్ఫూర్తిని పెంపొందిస్తాయన్నారు. ఇటువంటి కార్యక్రమాలకు తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు.
ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి రుత్తల ఎర్రపాత్రుడు, మండల పార్టీ అధ్యక్షుడు చిటికెల రమణ, ఎంపీపీ రుత్తల సర్వేశ్వరరావు, మాజీ ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, వాసు భద్రాచలం, బొడ్డు గోవిందు, రాజారావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డాక్యార్డ్ కేటీబీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, జబర్దస్త్ ఫేమ్ అప్పారావు తదితరులను కార్యవర్గ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్యార్డ్ కేటీబీ అసోసియేషన్ అధ్యక్షులు బత్తుల చిరంజీవి, డాక్యూర్ ఉద్యోగులు, అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకవరపాలెం తహసీల్దార్ గారిని కలవడం జరిగింది. దానికి ఉద్దేశం ఏంటంటే రాచపల్లి రెవెన్యూలో ఉన్న సర్వే నెంబర్ ఏడు ముప్పై ఏడులో సంబంధించి మరి ఆర్టీ యాక్ట్లో కొన్ని వివరాలు కావాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు మాకవరపాలెం మండలంలో ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఆధ్వర్యంలో రాచపల్లి రెవెన్యూ ఏడు ముప్పై ఏడు సంబంధించి సుమారుగా నాలుగు వందల ఎకరాల దోపిడీకి స్కెచ్ వేసిన సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అంటే సుమారుగా వంద కోట్ల రూపాయల దోపిడీకి ఈ మండలంలో ఉన్న ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులు స్కెచ్ వేశారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఆ నాలుగు వందల ఎకరాల్లో మరి నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఎనిమిది వందల ఎకరాలు, అలాగే నియోజకవర్గ స్థాయి సంబంధించిన రెవెన్యూ అధికారికి ఎనిమిది వందల ఎకరాలు, ఈ మండలానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎన్ని వందల ఎకరాలు దోచుకుంటున్నారనేది త్వరలో వివరంగా పూర్తి స్థాయిలో మీ అందరూ కూడా తెలియపరుస్తారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాచపల్లికి సంబంధించి రెవెన్యూలో సుమారుగా పదిహేను వందల ఎకరాల భూమి ఉంది ఈ మందులో. ఇప్పుడే ఇందులోనే ఇప్పటికే పరిశ్రమలు వస్తాయని చెప్పి మరి గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ పరిశ్రమలు వస్తాయని చెప్పి సుమారుగా నాలుగు వందల ఎకరాల్లో సాగుదారులు కూడా గుర్తించారు. ఇప్పటికే కూడా పర్టికులర్స్ అడిగారు, అవి అవి కూడా ఇప్పుడే మనం తీసుకోవడం జరిగింది. అంటే పరిశ్రమలు వస్తాయంటున్నారు కానీ మరి ఏ పరిశ్రమ వస్తుందో చెప్పలేదు. ఏదేమైనప్పటికీ కూడా పరిశ్రమలు వస్తే మాకు మంచిది, ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతిదీ కూడా మంచి కార్యక్రమం, ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కనుక రావడం మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ భూములకి సంబంధించి ఏదైతే నాలుగు వందల ఎకరాలు సాగుదారులు గుర్తించారో ఆ సాగుదారులు గుర్తించిన దానిపై మరి ఒక్క విషయం చెప్పాలి. ఈ భూములకు సంబంధించి స్థానికంగా ఈ రోజు అధికార పార్టీలో ఉన్న బీజేపీ సంబంధించిన ఒక లీడరు, మండలం మాకవరపాలెం మండలికి సంబంధించిన లీడరు మన కలెక్టర్ గారికి వస్తూ మాట చెప్పారు. ఏమన్నారంటే ఈ ఏడు ముప్పై ఏడులో పూర్వం నుండి అనుభవిస్తున్న వాళ్ళ తాలూకా పేర్లు కనబట్టలేదు, కొత్తగా పేర్లు వచ్చాయని చెప్పి కలెక్టర్ గారికి స్పందన పెట్టడం కాకుండా నేరుగా డైరెక్ట్ గా ఆయన చెప్పడం జరిగింది. ఒక్కసారి వీడియో చూద్దాం, ఎవరంటే మాట్లాడింది అంటే స్వయాన ఒక అధికార పార్టీలో ఉన్న బీజేపీ లీడరే ఈ మండలంలో. ఇక్కడ సర్వేర్లు వీఆర్ఓలు కుమ్మక్కయి ఇక్కడ ఎవరైతే పూర్వం నుంచి ఉన్నారో వాళ్ళు వాళ్ళు లేకుండా కొత్త పేర్లు యాడ్ చేశారని చెప్పి స్వయంగా ఆయన కూడా చెప్తున్నారు. అంటే అంటే ఏ విధంగా దోపిడీ అంటే మేము చెప్తే అది ఆరోపించినట్టు వైఎస్ఆర్ పార్టీ ఆరోపిస్తుందని చెప్పి, మరి పార్టీ అధికార పార్టీలో ఉన్న లీడరే బీజేపీ లీడర్ ఆరోపిస్తున్నారంటే ఎంత దోపిడీ జరిగిందో ఈ నాలుగు వందల ఎకరాల్లో ఒక్కసారి మీ అందరు గుర్తించాలి. అందుకనే మరి గౌరవ ఎంఆర్ఓ గారిని అడిగాం, వివరాలన్నీ కూడా ఇప్పుడే ఇచ్చారు. దాంతోపాటు ఇంకా చాలా అడిగాం, అవన్నీ కూడా ఆర్టీఐ లో మరి వాళ్ళ దగ్గర తీసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఈ ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఉందో ఈ నాలుగు వందల ఎకరాలు కూడా ఒక సచివాలయ సర్వే చేత చేయించారు. అక్కడ యాక్చువల్ గా మండల సర్వేలు ఉన్నారు, డీడీలు ఉన్నారు, ఆర్ఈలు ఉన్నారు, వాళ్ళందరి సమక్షంలో చేయాలి. కేవలం ఆయన ద్వారా చేసి మరి ఇదేదో పెద్ద దోపిడీ చేస్తున్న సంగతి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఈ జాబితా తెరిచేప్పుడు ఎవరు లేరు, ఈయన ఒక్కడే ఈ సర్వేయర్ ద్వారా జరిగింది. అందుకనే ఇప్పుడు చెప్పినట్టుగా ఏదైతే బీజేపీ లీడర్ గారు చెప్పారో ఈ నాలుగు వందల ఎకరాల్లో దోపిడీ జరిగిందని చెప్పి మరి చెప్పడం జరిగింది కనుక దీన్ని ఈ నాలుగు వందల ఎకరాల్లో పెద్ద దోపిడీ జరిగిందిగా మేము పరిగణిస్తున్నాం. దీంతో పాటు ముఖ్యంగా చెప్పాలంటే ఇది కాకుండా ఇంకోటి ఉంది, రెవెన్యూ ఫారెస్ట్ శాఖల మధ్య నిర్వహించిన సుమారు ఒక ఐదు వందల ఎకరాల భూమి ఉంది అక్కడ. ఈ నాలుగు వందల ఎకరాలు కాకుండా ఏదైతే బీజేపీ లీడర్ చెప్పాడో అది కాకుండా ఇంకొక ఐదు వందల ఎకరాలు ఉంది. అందులో కూడా సుమారుగా ఉంటే ఒక వంద ఎకరాల్లో రైతులు ఉండి ఉంటారు సాగులో. మిగతా నాలుగు వందల ఎకరాల్లో కూడా ఎవరు సాగులో లేరు. ఆ భూమిలో నూట పదిహేను మంది సాగులో ఉన్నట్లుగా మరి గౌరవ హైకోర్టు గారిని కూడా మరి ఆశ్రయించడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఆ ఏదైతే నాలుగు వందల ఎకరాల్లో ఐదు వందల ఎకరాలు ఉన్నారో ఆ రెవెన్యూలకు సంబంధించిన వాళ్ళు కాకుండా మరి వేరొక పంచాయతీలకు సంబంధించిన బినామీ రైతుల పేర్ల మీద కూడా హైకోర్టులో మరి మీ అందరూ కూడా నూట పదిహేను మంది మరి మీ అందరూ కూడా సాగులో ఉన్నట్టుగా వేయడం జరిగింది. అయితే ఇదంతా.